రైట్, నమస్తే, welcome to P J digital news. రాష్ట్రంలో ప్రజల దృష్టి అంతా కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపై అయితే దృష్టి సారిస్తున్నారు. ప్రజలంతా కూడా ఆ వైపే చూస్తున్నారు. సో మార్చి పద్దెనిమిదికి సంబంధించి ప్రధాన వార్తలు ఏందో ఈరోజు చూసే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం ఈనాడు పేపర్ మొదటి నుంచి మొదట ఈనాడు పేపర్ చూద్దాము. బీసీ రిజర్వేషన్ల బిల్లులకు శాసనసభ ఏకగ్రీవ ఆమోదం. నలభై రెండు నలభై రెండు శాతం సాధించేందుకు విశ్ర విశ్రమించబోమన్న సీఎం రేవంత్. కేంద్రం ఆమోదించాలని ప్రధానికి లేఖ. మద్దతు కోసం అఖిలపక్షంతో కలుస్తామని విన్నపం. నేడు సభలో చర్చకు రానున్న ఎస్సీ వర్గీకరణ బిల్లు. సో నిన్ననైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి అయితే నిన్న రెండు బిల్లులను వేరువేరు బిల్లులను అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. సో దీనికి సంబంధించి ఏకగ్రీవంగా ఆమోదం సైతం లభించింది. సో ఈ నేపథ్యంలో అంటే యాభై శాతం కోటా అనేది సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి అవసరం ఉంటుంది, పార్లమెంట్ యొక్క ఆమోదం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మొత్తం అఖిలపక్ష నాయకులంతా కూడా ప్రధాని మంత్రిని కలిసేందుకు కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రికి లేఖ రాసిన విషయం, అపాయింట్మెంట్ కోసం అయితే లేఖ రాశారు. సో మరి చూడాలి, అపాయింట్మెంటు ఫిక్స్ అయితే అఖిలపక్షం నాయకులంతా కూడా ఢిల్లీకి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులకు తెలంగాణ శాసనసభ సోమవారం ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన సమావేశమైన సభలో మొత్తం ఐదు బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. తెలంగాణ వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, తెగలకు విద్యా సంస్థల్లో సీట్లు, రాష్ట్ర సర్వీసుల్లో నియామకాలు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఐదు బిల్లులు రెండింటినీ కలిపి సభలో చర్చించారు. సో ఈ సభలను అయితే పూర్తిగా చర్చించారు. అటు పొన్నం ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ గారు కూడా ఈ బిల్లునైతే ప్రవేశపెట్టారు. సో మొత్తానికి ఏక ఏకగ్రీవంగా అయితే ఈ బిల్లులకు ఆమోదం అయితే లభించింది. ఇక మిగతా వార్తలు చూసుకుంటే తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి పేరు, ఒకే పేరుతో రెండు వర్సిటీలుంటే పరిపాలనలో గందరగోళం ఏర్పడుతుందనే చెర్లపల్లి టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెడతాం. కేంద్రం నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ అనుమతి తీసుకురావాలి. బల్కంపేట్ నేచర్ క్యూర్ ఆసుపత్రికి రోశయ్య పేరు ముఖ్యమంత్రి. మిగతాది రెండో పేర్లు చూసుకుంటే సో మనం ఇటీవల చూసాము పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు అయితే ప్రతిపాదన అయితే చేశారు. సో ఆ పేరు మార్పుకు సంబంధించి బిల్ ఇది. మిగతాది రెండో పేజీలో చూసుకుంటే సో మిగతాది రెండో పేజీలో చూసుకుంటే పేరు మార్పు బిల్లును ఆమోదించిన శాసనసభ. తెలుగు విశ్వవిద్యాలయానికి తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి పేరును పెట్టే బిల్లుకు శాసనసభ సోమవారం ఆమోదం తెలిపింది. పేరు మార్పునకు సంబంధించిన బిల్లును రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జరిగిన చర్చలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. సో ఇది నిన్ననైతే శాసనసభలో మంత్రి దామోదర్ రాజనరసింహ దీనికి సంబంధించిన బిల్లును అయితే ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బిల్లుపై మాట్లాడారు. సో మిగతా వార్తలు చూసుకుంటే పారదర్శకంగా రాజీవ్ యువ వికాసం, ఐదు లక్షల మందికి ఉపాధి కల్పనే లక్ష్యం. జూన్ రెండున లబ్ధిదారుల జాబితా. అబద్ధాల పునాదులపై ప్రభుత్వాన్ని నడపలేం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభం. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే నిరుద్యోగుల కోసము ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పేరిట ఒక ప్రతిష్టాత్మకమైన పథకం అయితే నిన్న ప్రారంభించడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి దాదాపు రానున్న బడ్జెట్లో ఆరు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించనున్నారు. మొత్తంగా ఐదు ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నట్లుగా తెలిపారు. సో ఈ పథకాన్ని మూడు కేటగిరీలుగా విభజించారు. సో దీనికి సంబంధించిన అసలు విధి విధానాలు ఏందనే విషయాలు కూడా దీనికి సంబంధించి పూర్తి వీడియోనైతే నేను చేస్తాను మీకోసము. సో ఇక మిగతాది కూడా చూసుకుంటే రాజీవ్ యువ వికాసం పథకాన్ని పారదర్శకంగా అమలు చేస్తేనే ప్రజలకు తమపై నమ్మకం కలుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆరు వేల కోట్లతో ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడానికి ఈ పథకం ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. సో పారదర్శకంగా జరగాలంటే క్షేత్రస్థాయిలో అధికారుల పర్యవేక్షణ కానీ అటు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధుల పర్యవేక్షణ కూడా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో గతంలో చూసాం మనము వివిధ పథకాల్లో కూడా ఎన్నో అంటే దళారులు రావడము, కొన్ని డబ్బులు డిమాండ్ చేయడము, ఈ డబ్బులు ఇస్తే మీకు తొందరగానే అతి త్వరగా తొందరగానే మీ అకౌంట్కు నగదు జమ అవుతుందని చెప్పి మోసం చేయడము. సో ఇట్లాంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? దీనిపై ప్రత్యేక దృష్టి అయితే ఖచ్చితంగా సారించాల్సిన అవసరం ఉంది. పారదర్శకంగా చేపట్టాలని మేము కూడా కోరుకుంటు కోరుకుంటున్నాము. ఇది బీసీ బిల్లుకు భాజపా భారాస సంపూర్ణ మద్దతు. తొలుత మీ చేతుల్లో ఉన్న వాటిని అమలు చేయాలి, ముఖ్యమంత్రికి పాయల్ శంకర్ సూచన. సో ఇది నిన్న బీసీలకు సంబంధించిన బిల్లునైతే ప్రవేశపెట్టడంతో భాజపా భారాస అటు రెండు విపక్షాలు కూడా ఆమోదం తెలిపిన పరిస్థితి. మిగతా చూసుకుంటే లక్షకు పైన జీవోలు రహస్యమే, పోర్టల్లో కనిపించని పరిపాలన నిర్ణయాల ఉత్తర్వులు రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు అందుబాటులో ఉన్నవి ఎనభై రెండు వేలే. గత పదేళ్లకు పైగా రాష్ట్రంలో ఇదే పరిస్థితి. సో ఈ విషయంలో చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, లక్షకు పైన జీవో జీవోలు అయితే రహస్యంగానే ఉన్నాయి. రాష్ట్రంలో చేపట్టిన ఏ జీవో అయినా సరే ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉంచాలి పోర్టల్లో. సో గత పదేళ్ల నుంచి ఎన్ని జీవోలు, లక్షకు పైగా జీవోలు చేస్తే ఒక్కటి కూడా అందులో ప్రజలకైతే అందుబాటులో ఉంచలేదు. సో ఇప్పుడు ఇట్లా చేసినప్పుడు ఎక్కడ పారదర్శకత ఉంటుంది ఈ విషయంలో? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం తాను తీసుకుంటున్న అన్ని నిర్ణయాలు వాటి అమలు గురించి ప్రజలకు చెప్పాల్సిందే. విధానపరమైన నిర్ణయాల నుంచి సాధారణ అంశాల వరకు జారీ చేస్తున్న సర్క్యులర్లు, ప్రభుత్వ ఉత్తర్వులన్నీ పరిపాలనలో చాలా కీలకమైనవి. సో ఇది చూడొచ్చు, రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన ఉత్తర్వుల్లో చాలా వరకు ప్రజలకు అందుబాటులో లేవు. దాదాపు లక్ష ముప్పై రెండు వేల నూట తొంభై ఎనిమిది ఉత్తర్వుల డిజిటల్ ప్రతులు తెలంగాణ జీవోల పోర్టల్లో కనిపించడం లేదని ప్రభుత్వం శాసనసభలో ప్రశ్నకు సమాధానంగా వెల్లడించింది. సో ఇది చూడొచ్చు, రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి పదేళ్ళు గడిచింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే దాదాపు లక్ష ముప్పై రెండు వేల నూట తొంభై ఎనిమిది ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు అయితే ప్రజలకు అందుబాటులో అయితే పెట్టకపోవడంతో చూడొచ్చు. మరి ఇది ఇక మిగతా వార్తలు చూసుకుంటే, నొప్పుల భయం, ముహూర్తాలపై నమ్మకం, గర్భిణీలకు అవగాహన కల్పించని వైద్యులు, ముఖ్యంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇష్టారీతిగా సిజేరియన్లు దేశంలో తెలంగాణలోనే అత్యధికం. సో ఇక్కడ చూడొచ్చు, ఇది ఆందోళనకర విషయం అని చెప్పొచ్చు. ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందంటే, ముహూర్తాలు పలానా టైంకు సిజేరియన్ జరిగితే, పలానా టైంకు అబ్బాయో కూతురో అమ్మాయో పుడితే మంచి గడియలు ఉంటాయని చెప్పి ఈ నమ్మకాలన్నీ కూడా సిజేరియన్లు ఆపరేషన్ పెరగడానికి తావిస్తున్నాయి. సో సిజేరియన్ ఆపరేషన్ జరిగితే ఎన్ని అనర్థాలు ఉంటాయో వైద్యులు కూడా తెలిపారు. సో ఇక్కడ చూడొచ్చు, నిజామాబాద్, నల్గొండ, మహబూబాబాద్, ఆదిలాబాద్కు సంబంధించి మెరుగైన వైద్య సదుపాయాలున్న, అక్షరాస్యత పెరిగిన జననీ సురక్ష యోజనతో ప్రభుత్వం నిధులు అధికంగానే ఖర్చు చేస్తున్నా రాష్ట్రంలో కాన్పులు జరుగుతున్న తీరు ఆందోళన కలిగిస్తుంది. సిజేరియన్లలో నేడు జాతీయ సగటు twenty one point five percent నమోదవగా తెలంగాణ sixty point seven శాతంతో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలవడం ఆందోళన కలిగిస్తుంది. ఇందుకు ప్రైవేట్ ఆసుపత్రుల ధనదాహం, గర్భిణీలు బలహీనంగా ఉండటం, ముహూర్తాలపై నమ్మకం పెరగడం కారణాలుగా తెలుస్తుంది. జాతీయ ఆరోగ్య సంస్థలు, వైద్య జర్నల్స్ నివేదికల ప్రకారం అతి తక్కువ శస్త్రచికిత్సలు జరిగే రాష్ట్రాల్లో తొలి మూడు స్థానాల్లో నాగాలాండ్ ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్తో, మేఘాలయ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్తో, బీహార్ నైన్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో నిలవడం గమనార్హం. సో ఇది చూడొచ్చు సిజేరియన్లకు సంబంధించి అసలు ఎక్కడ లోపం జరుగుతుంది మరి ప్రజలారా? మనం ఎంతో సాంకేతికత, అధునాతన సాంకేతికతను, టెక్నాలజీలో మనం ఉన్నాం ప్రస్తుతం. ఇప్పటికీ కూడా ముహూర్తాలపై నమ్మకాలు పెట్టుకోవడం ఏంది? సో ఆలోచించాలి, ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఏం జరుగుతుందంటే ఇప్పుడు సిజేరియన్ ఆపరేషన్లు చేపడితే ఆ ఇచ్చే మత్తు మత్తు ఇంజెక్షన్ ఏదైతే ఉంటుందో అది ఫ్యూచర్లో చాలా అనర్థాలకు దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా గర్భిణీ స్త్రీకి సో ఇట్లాంటివి రావడం జరుగుతుంది. సో ప్రజలు కూడా ఆలోచించాలి ఈ విషయాల్లో.
సుఖప్రసవం కోసం అంటే నార్మల్ డెలివరీ కోసం అయితే ప్రయత్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. సో ఆందోళన కలిగిస్తున్న గణాంకాలు ఉమ్మడి నిజామాబాద్, నల్గొండ, ఆదిలాబాద్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సలు అధికంగా జరుగుతున్నాయి. సో మిగతాది రెండో పేజీలో చూసుకుంటే జిల్లాల వారీగా చూస్తే మహబూబాబాద్ జిల్లాలో ప్రైవేట్లో జరిగిన నాలుగు వేల వంద కాన్పుల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. సో ఇది గణాంకాలు చూడొచ్చు ఇక్కడ. సో మిగతాది ఇక్కడ ఇది అక్కడ డెబ్బై రెండు గంటల పాటు వేచి చూస్తారు. సో జపాను, అమెరికా లాంటి దేశాల్లో, వేరే దేశాల్లో నార్మల్ డెలివరీ కోసము దాదాపు డెబ్బై రెండు గంటల పాటు వేచి చూస్తారట. సో చూడొచ్చు మరి నార్మల్ డెలివరీకి ఎంత ప్రాధాన్యత ఉందో. సో మనం కూడా మన దేశంలో కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో బిడ్డ బరువు మూడు పాయింట్ ఐదు కిలోల కంటే ఎక్కువ ఉంటే, పెల్విస్ ఎముక పరిమాణం అనుకూలంగా లేకుంటే, గర్భంలో కవలలు ఉన్నప్పుడు, గర్భిణికి రక్తపోటు పెరిగినప్పుడు, మధుమేహం సాధారణ స్థాయిని మించిన అప్పుడు, గుండె సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు మాత్రమే సిజేరియన్ చేయాలి. సో ఏవైనా డిసడ్వాంటేజెస్ అంటే పుట్టబోయే బిడ్డకు ఏమైనా ఇవి అంటే ఆ సమయానికి సిజేరియన్ చేయకపోతే ఏమైనా అనర్థాలు జరిగే అవకాశాలు ఉన్నప్పుడు అట్లాంటి గత్యంతరం లేని పరిస్థితులు మాత్రమే సిజేరియన్లకు అవకాశాలు ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ముహూర్తాలు అని చెప్పి కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో సొమ్ము చేసుకోవడానికి ఏవో కారణాలు చెప్పి సిజేరియన్ ఆపరేషన్లు అనేది చేస్తున్నారు. సో ప్రభుత్వాలు కూడా దీనిపై పర్యవేక్షణ చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. సో మిగతాది మిగతా వార్తలు చూసుకుంటే సీఎం విధానాలతోనే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం. కేసీఆర్పై ద్వేషంతో కాళేశ్వరానికి మరమ్మతులు చేయలేదు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో కేటీఆర్ విమర్శలు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కావడానికి సీఎం రేవంత్ రెడ్డి అనుసరిస్తున్న విధానాలే కారణమని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. సో రేవంత్ రెడ్డి గారిపై అయితే కేటీఆర్ తీవ్రస్థాయిలో ఆరోపణలు అయితే చేసిన విషయం. సో నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. బీసీ బిల్లులకే జై. సో ఇది ఇంతకుముందు అయిపోయింది బీసీలపై. సో మంత్రులను తీసేస్తేనే పట్టునట్ట, పారదర్శక పాలన అందిస్తేనే పట్టు వచ్చినట్లు, కులగణన వల్లే బడులకు ఎమ్మెల్సీ సీట్లు, రాజీవ్ యువ వికాసంతో యువతకు ఉపాధి, జూన్ రెండున ఐదు లక్షల మంది లబ్ధిదారుల జాబితా పథకం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. సో నిన్న నిరుద్యోగులకు ఉపయోగపడే ప్రతిష్టాత్మకమైన పథకాన్ని రాజీవ్ యువ వికాసం పేరిట ఈ పథకాన్ని అయితే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రులతో కలిసి అయితే ప్రారంభించారు. సో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో దక్షిణాది పాత్ర అనివార్యం కావాలి, ఆ దిశగా నియోజకవర్గాల పునర్విభజన ఉండాలి, దీనిపై ఎలా ముందుకెళ్లాలో అభిప్రాయాలు చెప్పండి. అఖిలపక్ష సమావేశంలో భట్టి. కొంతకాలం ప్రస్తుత విధానాన్ని కొనసాగించాలి జానారెడ్డి. అఖిలపక్ష కమిటీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆచరిస్తాం నేతలు. భేటీకి బీఆర్ఎస్ బీజేపీ గైర్హాజరు. సో ఇది నియోజకవర్గాల పునర్విభ విభజనకు సంబంధించి నిన్న సమావేశం అయితే నిర్వహించారు. అఖిలపక్ష భేటీలో చూడొచ్చు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జానారెడ్డి, కూనంనేని కె కేశవరావు గారు కూడా సో ఉన్నారు ఇందులో.
సో మిగతా చూసుకుంటే రేవంత్ గోడలు దూకేది మాకు తెలియదా? సాగర్ సొసైటీలో ఎంతసేపు ఉండేవాడో తెలుసు. సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ప్రైవేట్ కార్ల వివరాలు చెప్తాం. ఎక్కువ మాట్లాడితే ఫోటోలు కూడా బయట పెడతాం. మేము మొదలు పెడితే రేవంత్ రెడ్డి బయట తిరగలేరు. తెలంగాణ పరిస్థితి పిచ్చోడి చేతుల్లో రాయిలా ఉంది. ఆత్మహత్యలతో తల్లడిల్లుతుంటే అందాల పోటీలా కాంగ్రెస్ సర్కార్ అటర్ ఫ్లాప్, చిట్చాట్లో కేటీఆర్. సో ఇది తీవ్ర స్థాయిలో ఆరోపణలు అయితే ఉన్నాయి. సో రాజకీయ నాయకులు కూడా ఎంత తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసుకుంటున్నారు. ఆరోపణలు ప్రతి ఆరోపణలు, అటు వీళ్ళు వీళ్ళపై, వాళ్ళు వీళ్ళపై. సో ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. సో ఇంత ఇలా మాట్లాడడం కూడా మరి చూడొచ్చు మరి. సో నేను ఏ పార్టీని ప్రత్యేకంగా ఉద్దేశించి మాట్లాడడం లేదు. సో అన్ని రాజకీయ నాయకులకు, అన్ని పార్టీలకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను. కొత్త సీఎస్గా రామకృష్ణారావు ఏప్రిల్లో బాధ్యతల స్వీకారం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రస్తుతం సీఎస్గా కొనసాగుతున్న శాంతికుమారి మేడం గారు వచ్చే నెలతో ఆమె పదవి ముగుస్తుంది. సో దాని తర్వాత తదుపరి సీఎస్గా, కొత్త సీఎస్గా రామకృష్ణారావును అయితే నియమించే నిర్ణయాన్ని అయితే నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. సో ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్కు చెందిన ప్రస్తుత సిఎస్ శాంతికుమారి రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి సీఎస్గా వ్యవహరిస్తున్నారు. ఆమె పదవీ కాలం వచ్చే నెలతో ముగియనుంది. ఈ నేపథ్యంలోనే తదుపరి సీఎస్గా రామకృష్ణారావు పేరును ప్రభుత్వం ఖరారు చేసినట్లు సమాచారం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సో రెండు వేల పదహారు ఫిబ్రవరి నుంచి ఆర్థిక శాఖలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన పదవీ కాలం ఈ ఏడాది ఆగస్టుతో ముగియనుంది. సో నెక్స్ట్ మంత్ ప్రస్తుత సీఎస్కు సంబంధించి పదవీ కాలం ముగియడంతో నెక్స్ట్ కొత్త సీఎస్గా రామకృష్ణారావు అయితే నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి సో పదకొండు మంది యూట్యూబర్లపై కేసు, బెట్టింగ్ యాప్ల ప్రచారం చేసినందుకే నిందితుల్లో సెలబ్రిటీలు, టీవీ నటులు, త్వరలో నోటీసులు, అరెస్టుకు అవకాశం. సో బెట్టింగ్ యాప్స్ అనే విషయం అయితే సో రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. కొన్ని బెట్టింగ్ యాప్ల పేరిట అమాయక యువత ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. సో నగదు కూడా లాస్ అవుతున్నారు. అదేవిధంగా కొంతమంది ఆత్మహత్యలు సైతం చేసుకున్నారు. సో ఈ విషయంలో బెట్టింగ్ యాప్ను ప్రోత్సహించే వారిపై అయితే కఠిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. సో నెక్స్ట్ వెలుగు పేపర్ చూసే ప్రయత్నం చేద్దాము. సో అన్ని పేపర్లలో యువ వికాసానికి సంబంధించి యువతకు రెండు నెలల్లో ఆరు వేల కోట్లు ఇస్తాం, అర్హులకే రాజీవ్ యువ వికాసం, ప్రతి నియోజకవర్గంలో నాలుగైదు వేల మందికి లబ్ధి, సీఎం రేవంత్. ఎమ్మెల్యేలు మండలాల్లో మీటింగ్లు పెట్టి అర్హులను గుర్తించాలి, కార్యకర్తలకు ఇవ్వచ్చు కానీ అర్హత ఖచ్చితంగా ఉండాలి, ఉద్యోగాలు, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్కు ప్రయారిటీ. సో ఎమ్మెల్యేలకైతే బాధ్యతలు కేటాయించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మండలాల్లో కానీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో మీటింగ్లు పెట్టి అర్హత కలిగిన వారినే ఎంపిక చేయాలన్న విషయాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఈ విషయంలో పారదర్శకత ఖచ్చితంగా పాటించాలి. సో వీళ్ళు మా వాళ్ళు కాబట్టి, మా పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి మేము వాళ్ళకే మన మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని కేటాయించడం లాంటి విషయాల్లో కూడా దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అర్హులైన వారికే ఈ పథకాన్ని అయితే అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక దృష్టి సారించాలి. ఆ వి ఆ దిశగా క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ కూడా కొనసాగించాలి. లేదంటే ఖచ్చితంగా పథకాలు పెడదారిన పట్టే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. సో అసలైన అర్హత కలిగిన వారైతే నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తాయి. సో పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అయితే ఉండాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం కోట ఇది అయిపోయింది. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి లేఖ. సో నిన్న అసెంబ్లీలో రెండు వేరువేరు బిల్లులు బీసీ నలభై రెండు శాతానికి సంబంధించి రెండు వేరు బిల్లులకు ఆమోదం ఏకగ్రీవంగా ఆమోదం అయితే లభించింది. సో ఈ నేపథ్యంలో కేంద్రానికి ఈ బిల్లుల విషయంలో మద్దతు కోరేందుకు కానీ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు అపాయింట్మెంట్ కోసం. పహానీలో ట్యాంపరింగ్కు నలభై లక్షల డీల్, సూర్యాపేటలో ధరణి అక్రమాల్లో నివ్వెరపోయే నిజాలు. సో ఇది ఇది చూడొచ్చు, ధరణి అక్రమాల్లో కొన్ని నిజాలు. పట్టాలేని భూములను ధరణిలో చేర్చేందుకు రెవెన్యూ ఆఫీసర్ల పన్నాగం, మిస్సింగ్ సర్వే నంబర్లను చేర్చే మాడ్యూల్ను ఇందుకు వాడుకునే ప్లాన్. పదకొండు మందికి ఇరవై ఏడు ఎకరాల పట్టాలు ఇచ్చేలా మోతే తహసీల్దార్ ఆఫీసులో నలభై లక్షలకు ఒప్పందం. ఇది సక్సెస్ అయితే మరో ముప్పై ఐదు ఎకరాలు ఇవ్వాలని స్కెచ్. రికార్డుల ట్యాంపరింగ్ కోసం ఐదుగురితో స్పెషల్ టీం. కలెక్టర్ అలర్ట్గా ఉండడంతో పారని పాచిక. తహసీల్దార్ సహా ఇరవై ఒకటి మంది అరెస్టు, రిమాండ్కు తరలింపు. సో ఇది ఇంత దారుణమైన పరిస్థితి. అధికారులు కూడా జీతాలు వస్తాయి కదా, జీతాలు వస్తాయి కదా, ఈ అక్రమాలకు పాల్పడడం ఎందుకు? సో ఎప్పుడైనా ఒక ఒకప్పుడైతే దొరకాల్సిందే కదా. సో ఇది ఒక జిల్లాలోనే కాకుండా మిగతా జిల్లాలో కూడా. సో నేను అందరిని నన్ను అనట్లేదు, నిజాయితీ గల ఆఫీసర్లు కూడా చాలామంది ఉన్నారు. సో కొంతమంది ఇట్లాంటి ఆఫీసర్ల వల్ల నిజాయితీగా పనిచేసే వాళ్ళకు కూడా కొంచెం మాయని మచ్చగానే మిగులుతుంది అది. సో చూడాలి మరి. నింగి నుంచి నేలకు తొమ్మిది నెలల తర్వాత తరలిస్తూ తిరిగి వస్తున్న సునీత, రేపు తెల్లవారుజామున ల్యాండింగ్. ఫ్లోరిడాలోని అట్లాంటిక్ సముద్రంలో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్స్, అక్కడి నుంచి నేరుగా నాసా సెంటర్కు తరలింపు. రిటర్న్ జర్నీ షెడ్యూల్ ప్రకటించిన సైంటిస్టులు. ప్రక్రియ మొత్తం లైవ్ టెలికాస్ట్ చేయనున్న నాసా. ఇబ్బంది పెట్టనున్న అనారోగ్య సమస్యలు, కొన్ని నెలల పాటు డాక్టర్ల పర్యవేక్షణలో ఆస్ట్రోనాట్స్. సో ఇది చూడొచ్చు. వ్యామోగాములతో నిన్న ఆదివారం రోజున అయితే ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి అయితే వ్యామగాములు చేరుకున్నారు. సో గత తొమ్మిది నెలల పాటు అక్కడే ఉన్న సునీతా విలియమ్స్ కావచ్చు, విల్మోర్లు వాళ్ళని తిరిగి రా తిరిగి తీసుకురావడానికి అయితే నిన్న వెళ్ళారు. సో వారిని అయితే ఎప్పటి వరకు రేపు తెల్లవారుజాములో అయితే వాళ్ళు ల్యాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో తొమ్మిది నెలల పాటు అక్కడే ఉన్నారు కాబట్టి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో వీరినంతా కూడా వైద్యుల పర్యవేక్షణలో ఉంచేందుకు ఏర్పాట్లు సైతం చేస్తున్నారు. సో ఇది చూడొచ్చు, ఐఎస్ఎస్లో మిగతా వ్యామగాములతో Sunita Williams. So international space స్టేషన్లో సునీతా విలియమ్స్తో పాటు మిగతా ఆస్ట్రోనాట్స్ చూసుకోవచ్చు.
కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. రాష్ట్ర బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయించాలి. హరీష్ రావు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మాజీ మంత్రి హరీష్ రావు కోరారు. సో ఈ నలభై రెండు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా ఉపాధి అవకాశాల్లోనే కాదు, కాంట్రాక్టుల్లో కూడా ఇవ్వాలని చెప్పి సో హరీష్ రావు గారు వ్యాఖ్యలు. సో ఇది ప్రధాన వార్తలకు సంబంధించి. సో మార్చి పద్దెనిమిదికి సంబంధించిన వార్తలు ఇవి. సో చూస్తూనే ఉండండి మన PJ DIGITAL NEWS. నేను మీ ప్రదీప్ జిల్లెడవార్.